వల్లభనేని వంశీ గారికి ఈరోజు నూజివీడు కోర్టులో బెయిల్ లభించింది. నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి బెయిల్ అయితే రావడం జరిగింది. పూర్తిగా వల్లభనేని వంశీ గారి పైన ఉన్నటువంటి కేసులు అన్నిటికైతే బెయిల్ రావడం జరిగింది. ఏదైతే ల్యాండ్కి సంబంధించింది కానీ, గతంలో సత్యవర్ధన్ ఇష్యూ కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇష్యూ మొత్తం అయితే వల్లభనేని వంశీ గారి పైన రెడ్ బుక్ పేరుతోటి ఆడిన క్రీడకైతే మాత్రం కోర్టుల్లో అన్ని కేసుల్లో అయితే బెయిల్ రావడం జరిగింది. బహుశా ఇంకా వీళ్ళైతే మొన్న ఈ ల్యాండ్కి సంబంధించి ఏదైతే శాండ్ ఇది ఉంది కదా, ఈ మట్టిది, దాని మీద అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పి మొన్న ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఏదైనా చేయగలుగుతారేమో మనకైతే తెలియదు. కానీ ప్రజెంట్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో వల్లభనేని వంశీ గారికి అయితే మాత్రం అన్ని కేసుల్లో బెయిల్ అయితే రావడం జరిగింది. నిన్న నందిగం సురేష్ గారికి కూడా బెయిల్ రావడం జరిగింది. నిన్న నందిగం సురేష్ గారికి ఏదైతే వాళ్ళ ఇంటి దగ్గర ఒక గొడవైన కేసులో అవతల వాళ్ళు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర గొడవ చేస్తే నందిగం సురేష్ గారిని అయితే ఈయన్ని అరెస్ట్ చేశారు, అవతల వాళ్ళని అరెస్ట్ చేయకుండా. గొడవ చేసింది వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, కానీ ఈయన్ని అక్యూజ్డ్గా చూపిస్తూ పూర్తి స్థాయిలో ఈయన్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకే రోజు అంటే ఇంచుమించు ఒక రోజు గ్యాప్లో అయితే మాత్రం ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులకైతే బెయిల్ రావడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా ఆ తర్వాత రెడ్ బుక్ ఇంకో పేజీలు ఇంకో చాప్టర్లను తిప్పుతూ ఉంటారు. వీళ్ళు ఈ 4 ఏళ్ల కాలంలో పరిపాలన కంటే కూడా పబ్లిక్ ఇష్యూస్ కంటే కూడా పూర్తి స్థాయిలో పొలిటికల్ ఇష్యూస్ మీద ఫోకస్ చేస్తున్నారని చెప్పి ఆల్రెడీ జనాల్లో బలంగా వెళ్ళిపోయింది. పరిపాలన red book, red book, red book ఇదే జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా పబ్లిక్ ఇష్యూస్ ఇదిగో ఇది మేము సాల్వ్ చేస్తున్నాం, ఇదిగో మా పరిపాలన అడ్మినిస్ట్రేషన్ ఇంత బలంగా మేము పూర్తి స్థాయి వ్యవస్థలను బాగు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం, అహర్నిశలు ఇదే చేస్తున్నాం, టైంపాస్ గవర్నెన్స్ మేము చేయట్లేదు అనేది ఎక్కడ ప్రూవ్ చేసుకోవడానికి వీళ్ళు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అనుక్షణం ఇదిగో రెడ్ బుక్, పోలీసు యంత్రాంగాన్ని వాడుకొని ఇదిగో ఈ కేసులు, ఈరోజు ప్రతిపక్షం పైన కేసులు లేవు అంటానికి లేదు. ప్రతిరోజు టార్గెట్లు పెట్టుకుంటున్నారు అట్టుంది. వీకెండ్ వీక్, ఈ వీక్ ఇన్ని కేసులు పెట్టాం, ఈ వీక్ ఇన్ని కేసులు పెట్టాం, ఇట్లా ఈ టార్గెట్ మీదే పూర్తి స్థాయిలో గవర్నెన్స్ అనేది నడుపుతూ పూర్తిగా పబ్లిక్ ఇష్యూస్ సైడ్ అయిపోయి పూర్తి స్థాయిలో ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసుకుంటూ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుపుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఈ 4 ఏళ్ళు, రానున్న 4 ఏళ్ళు కూడా ఇదే జరగబోతుంది. ఇది 100% జరుగుద్ది కూడా.